మేడారంలో ఆర్టీసీ తాత్కాలిక బస్టాండ్ను మంత్రి సీతక్క, జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి ప్రారంభించారు. మేడారంలో ఆర్టీసీ తాత్కాలిక బస్టాండ్ను, బస్ టికెట్ కౌంటర్లు, క్యూ లైన్స్ ను రిబ్బన్ కట్ చేసి మంత్రి సీతక్క, కలెక్టర్ ఇలా త్రిపాఠి, ఎస్పీ షబరీష్ ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో R T C Warangal R M Srilatha, special officer Sridhar పాల్గొన్నారు. ఈ సందర్భంగా సీతక్క మాట్లాడుతూ, పైసా లేకుండా దర్శనం చేసుకునే ఏకైక జాతర మేడారమని, గతంలో కాలినడకన వచ్చేవారు. ఇప్పుడు సీఎం రేవంత్ రెడ్డి మహాలక్ష్మి పథకంలో భాగంగా మహిళలకు ఫ్రీ బస్ సౌకర్యం ఏర్పాటు చేశారని, గతంలో కంటే డబుల్ బస్సులు ఈసారి ఆరు వేలు బస్సులు ఏర్పాటు చేశారని, ఆర్టీసీ ఉద్యోగులకు, అధికారులకు ఓపికతో బస్సులు నడపండి, భక్తులతో మర్యాదగా వ్యవహరించండని మంత్రి సీతక్క విన్నవించుకున్నారు. ఆడుతూ పాడుతూ పనిచేయాలని, ప్రయాణం చేసే భక్తులు సంతోషంగా వచ్చి వెళ్లేలా చూడాలని తెలిపారు. శనివారం నుండి ఆర్టీసీ బస్సులు అందుబాటులో ఉంటాయని సీతక్క తెలిపారు.